Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి టమాటో కందుల పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. జనరల్గా టమాటో pulao చేస్తుంటారు, కానీ ఇందులోకి ఉడికించిన కందులు వేసుకోవడం వల్ల ప్రోటీన్ కూడా రిచ్గా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కప్పు వరకు కందులను వేసుకొని వీటిలో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని కందులను ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎయిట్ అవర్స్ తర్వాత ఒక కుక్కర్లో వాటర్ పోసుకొని ఇందులోకి మనం ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టిన కందులను వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఈ కందులను ఉడికించుకోవాలి. కందులను ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఎనిమిది వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలను ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆరు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని మరొకసారి బాగా వేయించుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక ఆరు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వీటిని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలను వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ వరకు పుదీనాను వేసుకోవాలి. పుదీనాను కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఐదు టమాటాలను ఇలాగ కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలను బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనము ఉడికించి పెట్టుకున్న కందులను ఇందులోకి వేసుకోవాలి. కందులను వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను ఇందులోకి వేసుకోవాలి.
ఇలా వేసుకొని వీటిని మసాలా పేస్ట్ అంతా కందులకి పట్టుకునేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న ఒక కప్పు రైస్ని ఇందులోకి వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు కలుపుకుంటే రైస్ కట్ అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కందులను ఉడికించుకున్న వాటర్ని ఇందులోకి టూ కప్స్ వరకు వేయాలి. ఒక కప్పు రైస్ అయితే రెండు కప్పులకి ఎసురు సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పును వేసుకొని మూత పెట్టి ఇందుపైన రాయిని పెట్టేసి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు సిమ్ములోనే దమ్ చేసుకోవాలి. టోటల్గా ఒక పదహైదు నిమిషాలకి ఈ pulao రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పులావ్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో కందుల pulao రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులావ్లోకి ఈ పులావ్ని రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా టమాటో కందుల పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.